హాయ్ అండి, వేరుశనగ విత్తనాల పచ్చడి సింపుల్గా ఇడ్లీ దోశలోకి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు వేరుశనగ విత్తనాలు, 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని సన్న సెగపైన డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పప్పు లోపల వరకు వేగే వరకు వేయించుకోవాలి. వేగిపోయి పక్కన పెట్టేశాను. అవి పూర్తిగా చల్లారేలోపు మనం పోపు అయితే వేసేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారేలోపు మనము ఇడ్లీలు అయితే పెట్టేసుకుందాము. ఇడ్లీ ప్లేట్లు నీళ్ళల్లో కడిగి ఆయిల్ ఏమీ అప్లై చేయకుండా ఆ తడిపైనే ఇడ్లీ పిండి పోసేసి ఇడ్లీ కుక్కర్లో పెట్టి మనం ఇడ్లీ ఉడికించుకున్నామంటే చక్కగా మనకి ఇడ్లీలు అయితే వచ్చేస్తాయండి. ఇడ్లీ పిండి పోసేసి కుక్కర్ అయితే పెట్టేశానండి. ఈలోపు మనము పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకుందాము. పచ్చడిలో కొద్దిగా చింతపండు, ఉల్లిపాయ, ఉప్పు వేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసి పోపు కూడా చల్లారిపోయింది, ఇందులో కలిపేసుకోవడమేనండి. చక్కగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మనకి ఇడ్లీలు కూడా ఉడికిపోయాయి. చూసారు కదా, ఇడ్లీ ప్లేట్లు బయటకు తీసినాక ఒక 2-3 నిమిషాలు ఆగి ఇడ్లీలు తీసుకుంటే మనకి చక్కగా అంటుకోకుండా వస్తాయండి. చూసారు కదా, కొద్దిగా కూడా అంటుకోలేదు. వీడియో నచ్చినట్లయితే.